భారత కౌన్సిల్ చట్టం 1909, మింటో మార్లే సంస్కరణలు అని కూడా అంటారు. 1909 మింటో మార్లే సంస్కరణలు అనేవి భారతదేశంలో భారతీయులకు పరిమిత రాజకీయ భాగస్వామ్యం కల్పించేందుకు బ్రిటిష్ ప్రభుత్వం చేసిన తొలి పెద్ద రాజ్యాంగ ప్రయోగం. ఈ సంస్కరణలను రూపొందించిన వారు లార్డ్ మార్లే, బ్రిటిష్ భారత వ్యవహారాల మంత్రిగా ఉండేవారు. లార్డ్ మింటో భారత వైస్రాయ్. ఈ చట్టం ప్రత్యేకత ఏమిటి అంటే, భారత రాజకీయాలలో మతపరమైన ఎన్నికా వ్యవస్థను అధికారికంగా ప్రవేశపెట్టిన తొలి చట్టం ఇదే. అంటే కమ్యూనల్ ఎలక్టరేట్స్ని ప్రవేశపెట్టింది. చారిత్రక నేపథ్యం చూద్దాం. 1909 చట్టానికి దారితీసిన ప్రధాన కారణాలు ఏమిటంటే, 1892 భారత కౌన్సిల్ చట్టం వైఫల్యం, బెంగాల్ విభజన 1905, దేశవ్యాప్తంగా తీవ్ర తీవ్ర వ్యతిరేక ఉద్యమాలు, కాంగ్రెస్ కార్యకలాపాల వేగం పెరగటం, ముస్లిం లీగ్ స్థాపన 1906, బ్రిటిష్ ప్రభుత్వానికి పెరిగిన రాజకీయ ఒత్తిడి, హిందూ ముస్లింల మధ్య విభేదాలను ప్రోత్సహించే డివైడ్ అండ్ రూల్ విధానం. ఈ నేపథ్యంలో 1900 చట్టం రూపొందింపబడింది. చట్టం యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటి? భారతీయులకు పరిమిత రాజకీయ హక్కులు కల్పించటం, కాంగ్రెస్ ఉద్యమ తీవ్రతను తగ్గించటం, ముస్లింలను బ్రిటిష్ పాలనకు అనుకూలంగా మార్చటం, భారత రాజకీయాల్లో మతపరమైన విభజనను స్థిరపరచటం, బ్రిటిష్ ఆధిపత్యాన్ని కొనసాగించటం. 1909 చట్టం ముఖ్య నిబంధనలు. శాసన మండళ్ల విస్తరణ మొదటిది. కేంద్ర మరియు ప్రావిన్షియల్ శాసన మండళ్ల సభ్యుల సంఖ్య పెరిగింది. గవర్నర్ జనరల్ కౌన్సిల్లో అధికారిక, అనధికారిక సభ్యులు పెరిగారు. ఇది భారతీయుల సంఖ్యను పెంచడం కోసం మాత్రమే, అధికారం ఇవ్వటం కోసం కాదు అని మనం గమనించాలి. ఎన్నికా సూత్రం ప్రవేశం, ఇంట్రడక్షన్ ఆఫ్ ఎలక్టివ్ ప్రిన్సిపల్ అనేది ఈ చట్టంలో చూస్తాం. మొదటిసారిగా పరోక్ష ఎన్నికల విధానం, ఇండైరెక్ట్ ఎలక్షన్స్ ప్రవేశపెట్టారు. ప్రజలు నేరుగా సభ్యులను ఎన్నుకునే హక్కు లేదు. ఈ చట్టంలో ప్రజలు ఎవరికైతే ఆస్తి ఉంటుందో మరియు ఎవరైతే పన్ను కట్టగలరో వాళ్ళకి ఓటు హక్కు ఇచ్చారు. మిగిలిన ప్రజలకు అందరికీ ఈ ఓటు హక్కు ఇవ్వలేదు. మతపరమైన ఎన్నిక విభజన అత్యంత కీలక నిబంధన.
ముస్లింలకు ప్రత్యేక ఎన్నిక నియోజకవర్గాలు ఏర్పాటు చేశారు. ముస్లిం ఓటర్లు ముస్లిం అభ్యర్థులకు మాత్రమే ఓటు వేస్తారు. హిందూ ఓటర్లు ముస్లింలకు ఓటు వేయలేరు. ఇది హిందూ ముస్లిం ఐక్యతను తీవ్ర దెబ్బతీసేదిగా ఉంది. భారత రాజకీయాల్లో మతపరమైన చీలికకు శాశ్వత బీజంగా కూడా మారింది. ఇక శాసనసభలో భారతీయుల హక్కులు. భారతీయ సభ్యులకు ప్రశ్నలు అడిగే హక్కు, బడ్జెట్పై చర్చ చేసే హక్కు, తీర్మానాలు ప్రవేశపెట్టే హక్కు. కానీ చట్టాలు ఆమోదించే పూర్తి అధికారం లేదు. తుది శక్తి బ్రిటిష్ అధికారుల చేతుల్లోనే ఉంది. కార్యనిర్వాహక మండలిలో భారతీయుల ప్రవేశం. మొదటిసారిగా గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక మండలిలో ఒక భారతీయుడికి స్థానం ఇచ్చారు. ఇది భవిష్యత్ మంత్రివర్గ పాలనకు తొలి అడుగు. ఈ చట్టం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి? ఎన్నికా సూత్రం ప్రవేశం, మతపరమైన ఎన్నికా విభజన, శాసనమండళ్ళ విస్తరణ, భారతీయులకు చర్చ హక్కులు, బ్రిటిష్ అధికారుల ఆధిపత్యం కొనసాగింపు, డివైడ్ అండ్ రూల్కు చట్టబద్ధ రూపం. ఈ చట్టం యొక్క ప్రభావాలు ఏంటి? సానుకూల ప్రభావాలు: భారతీయులకు శాసనసభ అనుభవం, ప్రజాస్వామ్య భావన సమాజంలో ప్రవేశించింది, రాజకీయ చైతన్యం పెరిగింది, రాజ్యాంగ వికాసానికి తొలి పునాదిగా పడింది. ప్రతికూల భావనలు ఏంటి? మత రాజకీయాలకు బలమైన పునాది ఏర్పడింది, హిందూ ముస్లిం రాజకీయ విభేదాలు పెరిగాయి, జాతీయ ఐక్యత బలహీనపడింది, భారత స్వాతంత్ర ఉద్యమంలో చీలికలు పెరిగాయి. చివరకు దేశ విభజనకు దారితీసిన రాజకీయ వాతావరణం ఏర్పడింది. జాతీయవాదుల ప్రతిస్పందన ఎలా ఉందంటే, కాంగ్రెస్ పార్టీ ఈ సంస్కరణలు ప్రజాస్వామ్యాన్ని నటనగా మార్చాయి అని విమర్శించారు. తిలక్, లాలా లజపతి రాయ్ వర్గం తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేసింది. అయితే ముస్లిం లీగ్ మాత్రం ఈ చట్టాన్ని స్వాగతించింది. ఎందుకంటే ముస్లింలకు ప్రత్యేక రాజకీయ హక్కులు లభించాయి. 1909 చట్టం డివైడ్ అండ్ రూల్ విధానం. 1909 చట్టం ద్వారా మత ఆధారిత ఓటింగ్ వ్యవస్థను చట్టబద్ధం చేశారు. బ్రిటిష్ పాలకులు హిందూ ముస్లిం ఐక్యతను గణనీయంగా దెబ్బతీశారు. జాతీయ ఉద్యమం బలహీనపడేలా చేశారు. అందువల్ల దీన్ని మత రాజకీయాలకు అధికారిక ఆరంభం అని చరిత్రకారులు పేర్కొంటారు.
ఈ చట్టం యొక్క చారిత్రక ప్రాముఖ్యత ఏంటి? భారతదేశంలో ఎన్నికల వ్యవస్థకు ఆరంభం, శాసనసభల్లో భారతీయుల ప్రాతినిధ్యానికి తొలిమెట్టు, తదుపరి సంస్కరణలకు 1919, 1935కి దారితీసింది. ఒకవైపు రాజ్యాంగ వికాసం, మరోవైపు జాతీయ ఐక్యతకు తీవ్ర విఘాతం. విమర్శాత్మక మూల్యాంకనం, క్రిటికల్ ఇవాల్యుయేషన్ ఏంటి? ప్రజాస్వామ్యం పరిమితంగా ఉంది. భారతీయ అధికారం పేరుకు మాత్రమే ఉంది. మత ఐక్యత తీవ్రంగా దెబ్బతింది. బ్రిటిష్ నియంత్రణ పూర్తి స్థాయిలో కొనసాగింది. ఈ చట్టం రాజకీయంగా కొంత అభివృద్ధి కనిపించినా దీర్ఘకాలంలో భారతదేశానికి అత్యంత నష్టదాయకమైన సంస్కరణగా మారింది. ఇక ముగింపుకొస్తే, మింటో మార్లే సంస్కరణలు 1909 భారత రాజకీయ చరిత్రలో శాసన వ్యవస్థ వికాసానికి తొలి మెట్టు, మతపరమైన చీలికలకు ప్రమాదకర బీజంగా ఉంది. రెండింటినీ ఒకేసారి మోసుకొచ్చిన సంస్కరణ. 1909 సంస్కరణలు భారతదేశాన్ని ప్రజాస్వామ్యం వైపు నడిపినా జాతీయ ఐక్యతను మాత్రం బలహీనపరిచాయి.